గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 4వ శ్లోకం. యజంతే సాత్వికా దేవాన్ యక్ష రక్షాంసి రాజసాః ప్రేతాం భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. రకరకాల శ్రద్ధల గురించి చెప్పుకుంటున్నాం మనము. ఆ శ్రద్ధ మూడు విధాలుగా ఉంటుంది, సాత్వికంగాను, రాజసికంగాను, తామసికంగాను. వాళ్ళ వాళ్ళ జీవన విధానాన్ని కానీ గమనిస్తే వాళ్ళకి ఎలాంటి శ్రద్ధలు ఉన్నాయో మనకు అర్థమవుతుంది అని ఇంతకుముందు శ్లోకాల వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఏ ఏ శ్రద్ధ ఉన్న వాళ్ళు ఎలాంటి పూజలు చేస్తారు ఆధ్యాత్మిక జీవితం పేరుతోటి అనేది స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. కొందరికి వివాదాస్పదంగా అనిపించవచ్చుగాక నేను భగవద్గీతలో ఉన్నది ఉన్నట్లుగా మూల శ్లోకాలు తాత్పర్యము చూపించి చెప్తున్నా. వారిలో సత్వగుణం ఉన్నవారు దేవతలను, రజోగుణం ఉన్నవాళ్ళు యక్ష రాక్షసులను, తమోగుణం ఉన్నవాళ్ళు భూత ప్రేత గణములను పూజించెదరు. ఇది పరమాత్ముడు చెప్తుంది. దానికి శంకర భగవత్పాదులు వారిచ్చిన భాష్యం అండి. నేను శంకర భాష్యం చెప్తున్నాను, మరలా ఇష్టం వచ్చినట్లు నేను మాట్లాడడం లేదు. శంకర భగవత్పాదులు వారి భాష్యం కూడా సంస్కృతంలో చదివి వినిపిస్తున్నాను చూడండి. యజంతి పూజయంతి సాత్వికాః సత్వనిష్టాః దేవాన్. సత్వనిష్ట కలిగిన వారు దేవాన్ దేవుడిని, భగవంతుడిని ఆరాధిస్తారు. యక్ష రక్షాంసి రాజసాహ యక్ష రాక్షసులని రజోగుణం ఉన్న వాళ్ళు పూజిస్తారు. ప్రేతాన్ భూత గణాంశ్చ సప్త మాతృకాదీంశ్చ అన్యే యజంతే తామసాహ జనాః. ప్రేతాలు భూతగణాలను సప్తమాతృకాదీంశ్చ సప్తమాతృకలను అన్యే యజంతే తామసాహ జన తమో గుణం ఉన్న వాళ్ళే పూజిస్తారు. సత్వనిష్ట గల సాత్వికులు దేవుడిని పూజిస్తారు. రాజసీకులు యక్ష రాక్షసులను, ఇతర తామసిక జనులు ప్రేతాలను, సప్తమాతృకాది భూతగణాలను పూజిస్తారు. ఇది స్పష్టంగా శంకర భగవత్పాదులు వారిచ్చిన భాష్యం. ఇక్కడ ఏమి పూజించవద్దు అని చెప్పడం లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ ఏ గుణాలు ఉన్న వాళ్ళు ఏ ఏ పూజలు చేస్తారు అనేది ఇక్కడ సారాంశంగా తీసుకోవాల్సిన విషయం. ఏది కూడా పూజించవద్దు అనేది లేదు. ఏ గుణాలు ఉన్న వాళ్ళు ఎవరిని పూజించడానికి ఇష్టపడతారు అనేది ఇక్కడ ముఖ్య విషయం అండి. సత్వగుణం ఉన్న వాళ్ళు దైవాన్ని ఆరాధిస్తారు, భగవంతుడిని, పరమాత్మను పూజిస్తారు, లేదా సాత్వికమైన దేవతలను పూజిస్తారు. రాజసీకులు యక్ష రక్షాంసి రాజసాహ యక్ష రాక్షసులను పూజిస్తారు. కుబేరుడు యక్షుడు. ఇప్పుడు కుబేర కుంకుమ, కుబేర దీపము, లక్ష్మీ కుబేర పూజలు, కుబేర యంత్రాలు ఇవన్నీ కూడా యూట్యూబ్లో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు లేదా? ఇది చెయ్యకూడదు అనేది లేదు, మరలా స్పష్టంగా చెప్తున్నా. రజోగుణ భూయిష్టమైన వాళ్ళు ఇలాంటి పూజలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. రజోగుణం ఏం చేస్తుంది? రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవ. ఇంతకుముందు శ్లోకంలో స్వామి చెప్తారు, రజోగుణం ఏం చేస్తుందంటే కోరికల మీద వెంపర్లాటం కలిగిస్తుంది. ఏదో ఒక పూజ చేసి ఏదో ఒక మార్గంలో పోయి ముందు మనం అనుకునే కోరిక నెరవేర్చుకోవాలి.
అంతే. ఈ కోరికల మీద ఎవరికి వెంపర్లాట ఉంటుందో వాళ్ళు రజోగుణంతో ఉన్నట్లు. ఆ రజోగుణానికి తగ్గట్లే ఈ విధంగా రజోగుణానికి తగ్గ ఇంట్రెస్ట్ ఉన్న ఇలాంటి పూజలు చేస్తారు. కుబేర పూజలు. ఇంకొకటి తెలుసా, రావణాసురుడికి పూజ చేసేవాళ్ళు, రావణాసురుడిని ఆరాధించే వాళ్ళు ఉన్నారు. రావణాసురుడు రాక్షసుడు, కుబేరుడు యక్షుడు. రావణాసురుడికి కూడా గొప్ప శివభక్తుడు అనేసి రావణాసురుడిని పూజించే వాళ్ళు ఉన్నారు. రావణాసురుడు శివభక్తుడేమీ కాదు. శివభక్తులు అసలు అలా ఉండరు. నయనారుల చరిత్ర చదువుకోండి కావాలంటే, వాళ్ళ అంతఃకరణము ఎంత విశుద్ధంగా నిర్మలంగా ఉంటుందో. రావణాసురుడు కోరికలతోటి వరాల కోసము తన వెంపర్లాట తీర్చుకోవడానికి మహాదేవుడిని ఆరాధించాడే కానీ మహాదేవుడి మీద ప్రేమ ఉంటే వాడి ప్రవర్తన అలా ఉండేది కాదు. నిజంగా మహాదేవుడి మీద ప్రేమ ఉన్న వాళ్ళ శివభక్తుల ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళ ఆచరణ ఎలా ఉంటుందో నయనారుల చరిత్ర, శివభక్తుల చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది. అలాంటి రావణాసురుడిని కూడా మహాశివభక్తుడు చేసి దక్షిణాపదాన్ని ప్రచారం చేశారు. ఉత్తరాన ఎవ్వడూ రావణాసురుడు దండం పెట్టరు. దక్షిణాన విధమైన ప్రచారాలు కొందరు కావాలని పరిగెట్టుకొని చేశారు. రావణాసురుడు రాక్షసుడిని, యక్షుడైన కుబేరుడిని, ఇంకొందరు యక్షుల్ని కూడా తంత్ర సాధన పేరులతోటి ఈ మధ్య యూట్యూబ్లో తీసుకొచ్చారు. అంటే ఆ పూజ రజోగుణ భూయిష్టమైన పూజ. ఎప్పటికి కూడా పరమాత్మను, పరమపదాన్ని, పరమార్థాన్ని, మోక్షాన్ని ప్రసాదించవో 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 గుర్తుపెట్టుకోండి. అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వెంపర్లాట ఉన్న వాళ్ళు ఆ పూజలు చేసుకుంటారు. ఇక్కడ చేసుకోవద్దని కాదు. అలాగే తమోగుణ భూయిష్టమైన వాళ్ళు ప్రేతాన్ భూత గణాంశ్చ సప్తమాతృకాదీంశ్చ అన్యే జంతే తామసాహ జనాః. శంకర భగవత్పాదాచార్య స్వామి వారు స్పష్టంగా చెప్తున్నారు, తామసిక జనులు ప్రేతాలను, సప్తమాతృకలను, భూతగణాలను పూజిస్తారు. ఇది శంకర భాషల్లో నుండి చెప్తున్నా కాబట్టి ఎవరైనా నా మీద కౌంటర్ వీడియోలు చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. అది శంకరుల వారు చెప్పింది చెప్పడానికి భయం ఏముందండి. రోజుల్లో యూట్యూబ్లో సప్తమాతృకలు ఈ ట్రెండ్ ఎక్కువ అయిపోయింది. అసలు అసలు దైవము లేదంటే భగవద్గీత, రామాయణం ఇవన్నీ మూలం పడిపోయాయి. అక్కర్లేదు జనాలకి. ఈ వెంపర్లాట ఎంత ఆరాటంతో ఉందంటే దోషభూయిష్టంగా తయారైపోయారు జనాలు కూడా. ఏదో ఒక రకంగా ఏం చేస్తున్నాము, ఎలాంటి యాటిట్యూడ్తో చేస్తున్నాము, పరిణామాలు ఏంటి, ప్రస్తుతానికి పైనట్లు అనిపిస్తుంది కానీ తర్వాత ఏం జరుగుతుంది ఆలోచనే లేకుండా పోయింది. చెప్పేవాళ్ళకు బుద్ధి లేదు, వెనక ముందు ఆలోచన లేకుండా ఆచరించే వాళ్ళకి అంతకట్టే బుద్ధి లేదు. శంకర భగవత్పాదులు వారు స్పష్టంగా చెప్తున్నారు. మరి తామసక జనులు ప్రేతాలను, సప్తమాతృకలను, భూతగణాలను పూజిస్తారు. ఇది తప్పని కాదు. ఇక్కడ తమోగుణం ఉన్న వాళ్ళకి అది ఇంట్రెస్ట్గా ఉంటుంది. సప్తమాతృకల పూజలు, కొన్ని రకాల ప్రేత పూజలు, శ్మశాన పూజలు, తాంత్రిక పూజలు. సప్తమాతృకల పూజ ఇక్కడ తమోగుణ భూయిష్టమైన వాడు చేస్తారు అని శంకర భగవత్పాదులు వారు చెప్తుంటే, సప్తమాతృకుల పూజ సాత్వికంగా చేసుకోవడం అని చెప్తారు ఇంకొందరు. అసలు చేసుకునేదే తమో గుణం ఉన్నవాడని శంకర భగవత్పాదులు వారు చెప్తున్నారు. మరలా సాత్వికంగా ఎక్కడి నుండి వస్తుంది? అందుకే నేను భగవద్గీత చదవండి, శంకర భాష్యము చదవండి, ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఏం చెప్పారు చదవండి అని మొత్తుకుంటూ ఉంటాను. అసలైన ఆచార్యులు ఒక గురు పరంపర, ఒక సాంగోపాంగంగా వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేసి సాధన ద్వారా తపస్సు ద్వారా భగవంతుడిని దర్శించిన మహానుభావులు శంకర భగవత్పాదులు వారు, భగవద్ రామానుజుల వారు ఇత్యాది ఆచార్య పరంపర ఉంది కదా మనకు. ఆచార్యులు ఉన్నారా? వాళ్ళు ఏం చెప్పారు అక్కర్లా. పాపులర్ యూట్యూబర్లు ఏం చెప్పారు అది కావాలన్నమాట. రేపు నేను కూడా పాపులర్ అయ్యి నేను ఏదైనా కొత్త పూజలు తీసుకొచ్చారంటే సత్యభామ చెప్పింది కాబట్టి అది కరెక్ట్. అందుకే భగవద్గీత చదవండి అని మొత్తుకునేది. కాబట్టి సత్వగుణం ఉన్న వాళ్ళైతే దైవాన్ని ఆరాధిస్తారు, భగవంతుడిని ఆరాధిస్తారు. రజోగుణం ఉన్న వాళ్ళు యక్ష రాక్షసులను ఆరాధించి కుబేర కుంకాలు ఇవన్నీ పెట్టేసుకోవడము, వాళ్ళకు తగ్గ రకరకాల పూసలు వేసుకోవడం, రాక్షసులని వాళ్ళని కూడా ఆరాధించడం. రాహుకేతువులు కూడా రాక్షసులే, రావణాసురుడు రాక్షసుడే, వాళ్ళకి ఆరాధనలు జరుగుతున్నాయండి. అలా శ్రీకాళహస్తి అంటే శివుడు ఎవరికి గుర్తుకు రావట్లేదండి, శివుడు పక్కకి వెళ్ళిపోయాడు. రాహుకేతు పూజలకి ఫేమస్ అయిపోయింది కాళహస్తి దేవాలయం. అంతటి ప్రాచుర్యం పొందిన కన్నప్ప అంతటి మహాభక్తుడు అక్కడ శివ సాక్షాత్కారం పొందాడే. అలాంటి శ్రీకాళహస్తి దేవాలయం ఈరోజు రాహుకేతు పూజలకి ఫేమస్ అయిపోయింది. శివుడేమో పక్కకి వెళ్ళిపోయాడు. ఈరోజు శ్రీకాళహస్తి గారు రాహుకేతు దోష పూజ, శివుడు భక్తి ప్రేమ అక్కరే లేదు, అట్లా తయారైపోయారు జనాలు కూడా రాక్షస ప్రవృత్తితోటి రకరకాల యక్ష రాక్షసులను, సప్తమాతృకలను, భూతగణాలను, శ్మశానంలో ప్రేతాలని, సమాధుల్ని దేనైనా పూజించడానికి తయారైపోయారంటే కారణం ఏంటంటే రజోగుణము ఇంకా ఎక్కువ తమోగుణ భూయిష్టమైపోయారు. చెప్పే యూట్యూబర్లు తమో గుణానికి సంబంధించినవి చెప్పి బయటికి సాత్వికంగా అని రాగాలు తెస్తున్నారు. అందుకే ఏ రోజు ఈ శంకర భాష్యం బయటకు వస్తుందో, భగవద్గీత శంకర భాష్యము, శంకరులు ఇచ్చిన బ్రహ్మసూత్రాలు, శంకరులు ఇచ్చిన విష్ణు సహస్రనామానికి భాష్యం ఇవన్నీ బయటకు వస్తాయో ఆ రోజు పాపము చాలా మంది నోర్లు మూతపడిపోతాయి. కాబట్టి వాళ్ళు చెప్పరు, దాచిపెడతారు. నేను చెప్పేది ఒకటే, సమాజాన్ని ఎంతో కొంత బాగుపడతారేమో తెలుసుకొని శంకరులు వచ్చి ఏం చెప్పారు, ఎందుకు భగవద్గీత చదవమని చెప్తున్నాను, కాస్తైనా బాగుపడతారేమో అనేసి నా ఆరాటం పోరాటం అంతే. అంటే విషయము ఇలాంటి రకరకాల నిష్టలు ఉన్న వాళ్ళకి, రకరకాల గుణాలు ఉన్న వాళ్ళకి ఆ గుణాలకు తగ్గట్టు పూజలే చేస్తూ ఉంటారు. దానికి తగ్గట్లుగానే జీవనం గడుస్తూ ఉంటుంది, ఫలితాలు అలాగే ఉంటాయి. ఒకటి చెప్తున్నా, సత్వగుణంతో దేవతలను ఆశ్రయించకుండా, దేవుడిని ఆశ్రయించకుండా రజోగుణంతో తమో గుణంతో మీరు చేసే ఈ పూజలు ఈ ఎవరైతే శంకరుడు చెప్పారో ఇలాంటి దేవతలకు చేయడం వలన మీకు ఏదో టెంపరీగా ఫలితాలు వచ్చినట్లుంటాయి ఇన్స్టెంట్గా. కానీ భగవత్ ప్రాప్తి, జ్ఞానము, మోక్షము ఎప్పటికీ దొరకవు. ఎండమావులో నీరే దుర్లభం, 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 గుర్తుపెట్టుకోవాలి. అదండి విషయము. ధర్మ రక్షత రక్షత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.